దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు వాక్యానికి వెళ్దాం, ప్రార్థించుకుందాం. స్తోత్రమైన పరిశుద్ధాత్ముడా, జీవం గల తండ్రి, శక్తిమంతుడా, ఆశ్చర్యమైన తండ్రి, నీకు వందనం ప్రభా. నీ వాక్యం వెళ్తున్నాం ప్రభా, మాతో నువ్వు మాట్లాడండి, మమ్మల్ని బలపరిచి వాక్యం ద్వారా దృఢపరచమని యేసు నామమున తండ్రి, ఆమేన్. హల్లెలూయా. యోహాను సువార్త మొదటి అధ్యాయము 4వ వచనం చూడండమ్మా.
ఆయనలో జీవముండెను,
ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుష్యులకు.
ఆ జీవము మనుషులకు వెలుగైయుండెను.
ఆమేన్. మనము నమ్ముకున్న దేవుడు, మనము ఆరాధిస్తున్న దేవుడు, మనము విశ్వసిస్తున్న దేవుడు, మన నమ్ముచున్న దేవుడు ఎవరంట? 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 జీవము గల దేవుడు అంట. హల్లెలూయా. ఏ దేవుడు అంటమ్మా చెప్పండి పక్కకున్నోళ్ళకు? నేను నమ్మే దేవుడు జీవము గల దేవుడు. నేను నమ్మే దేవుడు జీవం గల దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఏముందంట ఆయన దగ్గర? ఏముందంట? మళ్ళీ జీవం గురించి మీకు పదే పదే చెప్తున్నా. ఏముంది ఆయన లోపల? జీవమున్నది.
ఆ జీవము మనుషులకు వెలుగైయుండెను.
ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. హల్లెలూయా. మనుషులంటే ఎవరండి? మనుషులంటే ఎవరు? మనుషులంటే ఎవరు? మనమా వేరేటోళ్ళా? హల్లెలూయా. చూడండి, ఆయన జీవమై ఉన్నాడు. ఆ జీవమంట మనుషులకు వెలుగై ఉన్నదంట. హల్లెలూయా. చూడండి, ఈరోజు నీ చీకటి జీవితానికి, నీ చీకటి సమస్యలకు, నీ చీకటి ఆలోచనలకు, నీ చీకటి తలంపులకు ఒక వెలుగు కావాలా? ఏం కావాలమ్మా? ఒక వెలుగు కావాలా? ఆ వెలుగు ఎప్పుడైతే నీ మీద ప్రాప్తింపబడుతుందో నీ చీకటి జీవితం వెలుగుగా మార్చబడుతుంది. హల్లెలూయా. అందుకే దేవుడు అంటూ ఉన్నాడు, నేను జీవము గల దేవుడను, ఎవరైతే నా మీద ఆధారపడుతాడో నేను వారి నిత్య జీవంలోకి నడిపిస్తా. హల్లెలూయా. అనండి, ఎవరైనా సరే ఇక్కడ ఉన్నవారైనా, నువ్వైనా నేనైనా ఎవరైనా సరే అండి, ప్రపంచంలో ఏ వ్యక్తి అయినా, ఏ సేవకుడైనా, ఏ ప్రజలైనా, వాడు ఎంత మంచి విశ్వాస అయినా యేసు యొక్క వెలుగులోనికి వస్తేనే వాని మార్గాలు సరళం అవుతాయి. హల్లెలూయా. నీ చీకటి జీవితానికి వెలుగు కావాలంటే ఈ వెలుగు అయిన దేవుని పట్టుకోవాలా. ఈయనలో జీవమున్నది, ఆయనే జీవమై ఉన్నాడు. ఆ జీవాన్ని వెంబడిస్తే కదండి, ఆ జీవములో వెలుగున్నది. ఆ వెలుగు నీ మీద ప్రకాశించి నీ మార్గాలు సరళము చేస్తుంది. హల్లెలూయా. కానీ ప్రతి మనిషి ఎక్కడ పరిగెడుతున్నాడు అంటే చీకట్లో ప్రయాణం చేస్తూ ఉన్నాడు.
హల్లెలూయా. కదండి, దేవుడు హెచ్చరిస్తూ ఉన్నాడు, గద్దిస్తూ ఉన్నాడు, ప్రేమిస్తూ ఉన్నాడు. నీ ఆలోచనల్ని, తలంపులని, నీ క్యారెక్టర్ని మార్చుకోమని చెప్తున్నాడు, నీ పద్ధతులని మార్చుకోమని చెప్తున్నాడు, నీ స్థితిగతులని మార్చుకోమని చెప్తున్నాడు. కానీ ఏ మాత్రమును దేవునికి లోబడకుండా, ఆయన జీవములను అడుగుపెట్టకుండా చీకటి మార్గాలు ఎన్నుకుంటున్నావు. ఎవరికి నష్టమండి? ఎవరికి నష్టము? ఎవరికి నష్టము? ప్రభువా ప్రభువా అన్నాడు పరలోకం పోతాడా? ప్రభు చిత్తానుసారంగా నడుచున్నాడు పరలోకం పోతాడా? చెప్పాలా? చెప్పాలా? కొత్తగా వచ్చినప్పుడు అడుగుడి మీకు ఇవ్వబడు అంటే ఇచ్చిండు. కొత్తగా వచ్చినప్పుడు భారం వస్తే జమ్ములు నా దగ్గర అంటే వచ్చిర్రు, భారం పోయింది. ఇప్పుడు సత్యం తెలుసుకున్నావు, నిజం తెలుసుకున్నావు, సృష్టికర్త ఎవరు అని తెలుసుకున్నావు, పరమాత్ముడు ఎవడు అని తెలుసుకున్నావు, నరకమేందో పరలోకమేందో నీకు తెలుసు, చీకటేందో నీకు తెలుసు, వెలుగేందో తెలుసు. సమస్త జ్ఞానాన్ని నువ్వు పొందుకున్న తర్వాత ఇంకా నువ్వు చీకట్లో నడవాలనుకోవడము నీ తెలివా, నీ అవివేకమా? ఆలోచన చేసుకోండి ప్రియులారా. చూడండి ఇక్కడ ఏమంటున్నావు, చదవమా.
ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను.
ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగైండెను, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను.
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని చీకటి దాన్ని గ్రహింపకుండెను.
హల్లెలూయా. యేసు ప్రభు నిన్ను వెలిగించాలని, నీ చీకటి జీవితాన్ని వెలిగించి నీ జీవితంలో మార్పులు తేవాలని ఆలోచన చేస్తున్నాడండి. హల్లెలూయా. యేసు ప్రభు నీ చీకటిలో నీకున్న గుణాన్ని, నీ పద్ధతులను, నీ ఆలోచనలను, నీ నిర్ణయాలను దేవుడు మార్చాలని ప్రయత్నం చేస్తా ఉన్నాడు.